Rebel star Prabhas ఒకవైపు కల్కితో రికార్డులు క్రియేట్ చేశాడు. ఓటీటీలో సేమ్ మూవీతో సునామీ క్రియేట్ చేస్తున్నాడు. మరోవైపు తన మీద బీటౌన్ బ్యాచ్ కామెంట్లు, దానికి సౌత్ ముంచి కౌంటర్లు, ఇలా ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇవేవీ పట్టించుకోకుండా రెబల్ స్టార్ రాజాసాబ్ షూటింగ్ ని పూర్తి చేస్తున్నాడు. అసలు రాజాసాబ్ కొత్త షెడ్యూల్ ఎప్పుడు మొదలైందో అనుకునేలోపు ఆ షెడ్యూల్ పూర్తయింది. దీనికి తోడు ఫౌజీ రెగ్యులర్ షూటింగ్ కి రంగం సిద్ధమైంది. స్పిరిట్ లాంచింగ్ డేట్ మారింది. సలార్ టూ, కల్కి టూ తాలూకు అప్డేట్స్ చూస్తుంటే జెట్ స్పీడ్ తో Prabhas వేగం పెంచడం షాకింగ్ గా ఉంది. సౌత్ తోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో మరే హీరో చేతిలో ఎన్ని ప్రాజెక్టులు లేవు. అవి ఇంత వేగంగా ప్రోగ్రెస్ లో లేవు. ఇది రెబల్ స్టార్ కే ఎలా సాధ్యమవుతుంది? Take a look.
Bunny, Tarak, Charan and co pan India లెవెల్లో ఒక్కో సినిమా చేసేందుకు ఏడాది లేదంటే రెండేళ్లు టైం తీసుకుంటుంటే ఏడాదికో పాన్ ఇండియా మూవీని వదులుతూ రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేస్తున్నాడు రెబల్ స్టార్. పాన్ ఇండియా కింగ్గా మారి ఆ ట్రెండ్ సెట్ చేసి రెబల్ స్టార్ ఎప్పుడూ రిలాక్సే కాలేదు. రిలీజ్కి రెడీగా ఒకటి, సెట్లో మరొకటి, సెట్స్ పైకి వెళ్ళబోయే సినిమా ఇంకోటి, ఇలా జెట్ స్పీడ్తో మూడేళ్లుగా వేగం పెంచాడు. కొత్తగా రాజాసాబ్ తాలూకు షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేశాడు. వచ్చే వారం నుంచి మరో షెడ్యూల్ షూటింగ్ మొదలవుతుంది. అంతేనా, వచ్చే వారం ఫౌజీ తాలూకు ఫస్ట్ షెడ్యూల్ కూడా ప్యారలల్గా మొదలయ్యేలా ఉంది. ఇలాంటి టైంలో స్పిరిట్ లాంచింగ్ డేట్ని సంక్రాంతి కాకుండా క్రిస్మస్కే మొదలు పెట్టాలనే నిర్ణయం తీసుకున్నట్లు కూడా కొత్త ప్రచారం మొదలైంది. ఇలా ఒక pan India movie sixty percent shooting పూర్తయితే మరొకటి లాంచ్ అయ్యాక రెగ్యులర్ షూటింగ్కి రెడీ అయింది. ఇంకోటి లాంచ్ కాబోతోంది. ఇంతలో సలార్ టూ మీద కూడా డిస్కషన్స్ జరిగాయని తెలుస్తోంది. ఎన్టీఆర్తో జనవరిలో సినిమా ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ వచ్చే ఏడాది దసరాకు సలార్ టూని సెట్స్ పైకి తీసుకెళ్లాలనుకుంటున్నట్ట. అంటే ఫౌజీని వచ్చే ఏడాది దసరాలోపు పూర్తి చేసి ఆ తర్వాత కల్కితో పాటు సలార్ టూతో బిజీ అయ్యేందుకు Prabhas ప్లాన్ చేసుకున్నాడు. ఈ లోపు స్పిరిట్ కూడా లాంచ్ అవుతుంది. ఎలా చూసినా ప్రతి ఏటా కనీసం మూడు సినిమాల షూటింగ్లతో బిజీ అవడమే కాదు, ఏడాదికి కనీసం తొమ్మిది నెలలు సెట్స్కే పరిమితం అవుతున్నాడు. మరే పాన్ ఇండియా హీరో చేయనంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు రెబల్ స్టార్.